భక్తులందరికీ శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, ఉభయరామేశ్వర క్షేత్రం చిలుమూరు. ఈ క్షేత్రం ఎంతో మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ దేవస్థానం కనుక దర్శనం చేసుకుంటే కాశీ రామేశ్వరం దర్శనం చేసుకున్నటువంటి పుణ్యం కలుగుతుంది అని స్కాంద పురాణంలో కృష్ణవేణి మహత్యంలో ఈ దేవస్థానమైనటువంటి స్థల మహత్యం ప్రస్తావించి ఉంది. అటువంటి మహత్తరమైనటువంటి పుణ్యక్షేత్రానికి మా హరివారు వ్యవస్థాపక ధర్మకర్తలు. ఈ దేవాలయ అభివృద్ధికి మా తాతయ్య గారు అంతకుముందు పూర్వీకులు కొంత సహకరించారు. తర్వాత కాలక్రమేణా దేవాలయం, దేవస్థానం గ్రామస్తులు కూడా ఎంతో సహకరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మా ఇప్పుడు పరిస్థితి ఏంటంటే దేవస్థానం బాగా పల్లంలో ఉండటం మూలాన నీళ్లు చేరుతూ ఉంటాయి. వర్షం దానికి తగ్గట్టు ఆ పాచి పట్టిపోయి ఆ బండల మీద ఎన్నిసార్లు శుభ్రం చేసినా కూడా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. మన krishna వరదకైతే గుడి శాంతం మునిగిపోయింది. అప్పుడు దేవాదాయ శాఖ కమిషనర్ గారు మరియు అధికారులు అందరూ వచ్చి, మా శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు వీళ్ళందరూ కూడా దేవస్థానానికి డెవలప్ చేద్దాము, సహకరిద్దాము, పల్లల్లో ఉంది అని శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు లెటర్ కూడా ఇచ్చారు. అందుకు దేవాదాయ శాఖ వారు స్పందించి అభివృద్ధికి సహకరిస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. దానికోసం మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కట్టాలి. మనకు వచ్చే ఆదాయం తక్కువ ఉంటుంది. దేవస్థాన అభివృద్ధికి, దేవాలయంలో జరిగే పూజా కార్యక్రమాలకి, సిబ్బంది జీతాలకి, కరెంటుకి సరిపోతుంది. కాబట్టి మా ఆయన దయవుంచి నేను దేవస్థానం అకౌంట్ నెంబర్ లాస్ట్లో ఇస్తాను, అది ఒక్కసారి పరిశీలించి మీరు దేవస్థాన అభివృద్ధికి, దేవాలయం పునర్నిర్మాణం అంతా కూడా స్వామివారు స్వామివారి గారిని, అమ్మవారు అమ్మవారి గారిని ఉంచి, వినాయకుడిని అట్లాగే ఉంచి మొత్తం సరౌండింగ్ మొత్తం దేవాలయం అంతా బాగు చేయాలి అని చెప్పేసి దేవాదాయ శాఖ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కనుక మీరు ఎంత ఇస్తే దాన్ని బట్టి నేను వాళ్ళకి తెలియపరిచి దేవాలయ అభివృద్ధికి మీరందరూ సహకరిస్తారని మరొక్కసారి వేడుకుంటూ నమ పార్వతీపతయే హరహర మహాదేవ. ఇవాళ చిలుమూరు రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం గురించి మన వంశపారంపర్య అర్చకుల్లో ఒకరైనటువంటి నందివెలుగు శేషగిరి శర్మ గారు మాట్లాడతారు. ఒకసారి వినండి.
సీతారాములచే ప్రతిష్ఠ చేయబడినటువంటి త్రేతాయుగంలో సీతారాములచే ప్రతిష్ఠ చేయబడినటువంటి ఈ ఉభయరామేశ్వర క్షేత్రం. ఇందులో మా యొక్క పూర్వీకులు అందరూ కూడా తరతరాలుగా స్వామివారిని సేవించి స్వామివారి యొక్క అనుగ్రహంతో ఈనాటికి కూడా మా వంశస్థులు వారి వంశస్థులు కూడా స్వామివారి సేవలో నిలవడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ యొక్క భూమండలంలో అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఉన్నప్పటికీ కూడా అనేకమైనటువంటి ప్రాంతాల్లో కూడా అందరం వెళ్ళలేము. కాబట్టి మన యొక్క కర్మని అనుసరించి మన యొక్క అదృష్టాన్ని బట్టి మన మన ప్రాంతాల్లో మన పూర్వీకులందరూ కూడా ఒక దేవాలయాలు నిర్మించి ఉన్నారు. అలాగే మన ప్రాంతంలో సాక్షాత్ సీతారాములచే ప్రతిష్ఠ చేయబడినటువంటి ఈ యొక్క సైకతలింగం అనేది ఇక్కడ ఉండటం మనం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ అనేకమైనటువంటి మహనీయులు సీతారాములను చెప్పుకుంటే సీతారాములు వచ్చి ప్రతిష్ఠ చేశారంటున్నారు. అలాగే ఆదిశంకరాచార్యులు వారు ధర్మబోధన చేస్తూ సనాతన ధర్మానికి ధర్మబోధన చేస్తూ 4 పీఠాలు ప్రతిష్ఠ చేశారు. అంటే ఆ 4 పీఠాల్లో ప్రతిష్ఠ చేసినటువంటి స్వాముల వారు అందరూ కూడా స్కాంద పురాణంలో కృష్ణవేణి నది మహత్యంలో స్వామివారి చరిత్ర తెలుసుకుని ఈ యొక్క స్వామివారిని మన పూర్వీకులు జన్మించక ముందే వచ్చి స్వామివారిని సేవించినటువంటి మహిమ కలిగినటువంటి గడ్డ. తరువాత మా పూర్వీకులు వారి పూర్వీకులు అందరూ ఉన్న టైంలో కంచి పరమాచార్యులు వారి యొక్క జమ్మి వృక్షం శమీ సమేత పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అన్నట్టుగా మనం ఏదైనా ఒక కార్యం చేస్తే కొంతకాలం వరకే వెలుగుంటుంది. అటువంటి మహనీయుడు ఈ యొక్క క్షేత్రంలో ఈ యొక్క శమీ వృక్షాన్ని పెట్టారు. అటువంటి క్షేత్రాలు వాళ్ళు పెట్టినటువంటి వాళ్ళు పెట్టినటువంటివన్నీ కూడా కొన్ని కొన్ని మన అదృష్టం ఉండటం వల్ల మనకి ఇంకా ఈ కాలంలో కనపడుతున్నాయి.
శ్రీచక్రం ఇచ్చారు.
అందులో భాగంగా అలాగే ఆ స్వామి శృంగేరి స్వాముల వారి అమ్మవారికి ఆభరణాలు, అలాగే పుష్పగిరి స్వాముల వారి స్వామివారి కుంభాభిషేకం, అట్లాగే పీఠాధిపతులు అందరూ కూడా మనకి ఇప్పుడు పరిగణలో ఉన్నటువంటి bramsri Chaganti Koteswara Rao గారు, యొక్క అటువంటి హిందూ ధార్మికంగా నోరి నారాయణమూర్తి గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా స్వామివారికి యొక్క దేవాలయ యొక్క చరిత్ర స్కాంద పురాణం ద్వారా తెలుసుకుని ఈ యొక్క ప్రాంగణంలో ముక్తి పొందుతూ ఉన్నారు. అలాగే అందరూ IAS, IPS.